కుక్కల స్వైర విహారం మహానగరంలో గ్రామసింహాలు పిక్కలు వీకుతున్న కుక్కలు కుక్కలున్నాయి జాగ్రత్త కుక్కల దాడిలో చిన్నారి మృతి ఒకే గ్రామంలో ఒకే రోజు ఐదుగురిని కర్చిన కుక్కలు పిచ్చి కుక్కల దాడిలో వ్యక్తి మృతి కలెక్టరేట్ ఆవరణలో కుక్కలు ధర్మాస్పత్రిలో కుక్కలు ఓ ఇట్ల బోర్చేడు వార్తలు చూసినాం ఇప్పుడు చూడబోయే చూత కుక్కల ముచ్చట్నే కాకుంటే జనంతా అలాగే ఢిల్లీ కుక్కలలోని దినామింత గల్లీల గల్లీలో అగవడొద్దు షెల్టర్ హోమ్ లో పెట్టుకోర్టు ఆర్డర్ వేసే కదా ఆగో గట్లెట్లుంటది అని జంతు ప్రేమికులు జంగు చాల్ చేసిండ్రు వీధి కుక్కలను తిప్పలు పెట్టుడు కరెక్ట్ కాదని కొందరు సెలబ్రిటీలు ఉత్తరాల ఉద్యమం షురు చేసిండ్రు తీర్పు మీద మరో పారి ఆలోచన చెయ్యాలని యాక్టర్లు జాన్ అబ్రహం జాన్వి కపూర్ మన అడవి కూడా ఉన్నారు గన్లైన్ India we are going to bear witness to a mass killing like this. అన్ని వట్క పోవాలంటే మూడు వేల షెల్టర్లు కావాలి పదిహేను వేల కోట్లు ఖర్చు అవుతా కంట్రోల్ చేస్తానికి సూదులు వేయాలి బీమార్లు రాకుండా చూడాలే గాని మొత్తమే లేకుంటే చేస్తే ఎట్లా అనేది మాట ఏహే ఒక్కటి నుండా నీ వద్దు కనబడితే పిక్కలు వీక్తున్నాయి దావకాన్లు పడితే ఎవరిది జిమ్మెదారి అంత లవపాయం ఉంటే మీ ఇంటికి గుంట వేసి ఆదుకోన్రీ అని ఇంకా కొందరు ఎవల మాట అల్లకేసాయి ఇక లొల్లు ఎట్లా దిగుతుందో గాని కర్వమంటే కప్పకు కోపం ఈడవంటే పాముకు కోపం అన్నట్టే ఉన్నది పోన్